ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వంపై హైకోర్టు సీరియస్, తీవ్ర టెన్షన్లో CM జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైకోర్టులో ఏపీ ప్రభుత్వానికి చుక్కెదురు, వారంలోగా నిధులన్నీ జమ చేయాలి. వివరాలు చూస్తే, కోర్టు భవనాల నిర్మాణంపై వేసిన పిటిషన్ను విచారించిన కోర్టు జగన్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడింది. గన్నవరంలో నూతన కోర్టు నిర్మాణం చేపట్టాలని, పాత భవనానికి మరమ్మతులు చేపట్టేలాగా ఆదేశాలు జారీ చేయాలని గన్నవరానికి చెందిన దేవిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశాడు. ఈ పిటిషన్ విచారణపై విచారణ చేపట్టిన హైకోర్టు నిధులు జమ చేయకుండా కేంద్రం అడ్డుపడిందని చెప్పడంపై ఏపీ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ముప్పై కోట్లు జమ చేయకుండా గత విచారణలో చేసినట్లు చెప్పిన ప్రభుత్వం తీరును తప్పుపట్టింది. కేంద్ర ప్రభుత్వం నలభై ఐదు కోట్లు నిధులు ఇచ్చిందని, వాటిని ఎందుకు జమ చేయలేదని ప్రభుత్వం తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. హైకోర్టు బిల్లులు అప్లోడ్ చేస్తే వెంటనే సొమ్ము జమ అవుతుందని, కేంద్రం ఇచ్చిన నలభై ఐదు కోట్లు మరో గంటలో జమ అవుతాయని, రాష్ట్ర ప్రభుత్వం వాటా ముప్పై కోట్లు మరో పదిహేను రోజుల్లో జమ అవుతాయని వివరణ ఇచ్చారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన కోర్టు రాష్ట్ర ప్రభుత్వ వాటా జమ చేసేందుకే సమయం కోరడం ఏంటని ప్రశ్నించింది. వారం రోజుల్లోగా కేంద్ర ప్రభుత్వ వాటా నలభై ఐదు కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ వాటా అయిన ముప్పై కోట్లు మొత్తం జమ చేయాలని, ఈ నిధులు తమ ఆధీనంలో ఉండేలాగా సింగిల్ నోడల్ ఏజెన్సీ అకౌంట్కు జమ చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ కోర్టు ఆదేశించింది. సో దీనిపై మరి ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. మొత్తం ముప్పై కోట్లు వారం రోజుల్లోపులో కోర్టు తమ ఆధీనంలో ఉండేలాగా అకౌంట్కి అయితే జమ చేయాలని ఏపీ హైకోర్టు అయితే ప్రభుత్వాన్ని ఆదేశించింది.